హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా nineteen July twenty four news పేపర్లో ఉన్న కొన్ని కరెంట్ అఫైర్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దీన్ దయాళ్ అంత్యోదయ యోజన జాతీయ పట్టణ జీవనోపాధి మిషన్ కార్యక్రమాలు విజయవంతంగా అమలు చేసినందుకు మెప్మాకు రెండు అవార్డులు. Spark Prize, Spark Systematic Analytical Real Time Ranking Prize, Performance Recognition for Access to Financial Inclusion and Street Vendors Empowerment. Telugu Vaibhav పురస్కారం సతీష్ కుమార్ రెడ్డి, ఈయన డిఆర్డిఓ మాజీ chairman. Financial Action Task Force F A T F meeting ఇటీవల ఎక్కడ జరిగింది? Singapore. Statistics Day two thousand twenty four theme use of data for decision making. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన ఏడీబీ రెండు వందల నలభై మిలియన్ డాలర్ల రుణం. పోలీస్ రిక్రూట్మెంట్లో అగ్నివీరులకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించిన రాష్ట్రం హర్యానా. రువాండా అధ్యక్షుడిగా పాల్ కగామే. ఎలన్ మస్క్ తన ఎక్స్ మరియు స్పేస్ ఎక్స్లను ప్రధాన కార్యాలయాలను కాలిఫోర్నియా నుండి టెక్సాస్కు మారుస్తున్నట్లుగా తెలియజేశారు. Power Within the Leadership Legacy of Narendra Modi పుస్తక రచయిత doctor R Balasubrahmanyam. Nelson Mandela International Day July eighteen, global call to action. Theme it's still in our hands to combat poverty and inequity. NITI Aayog C E O Subrahmanyam. భారత attorney general R Venkataramani, solicitor general Tushar Mehta. మాదక ద్రవ్యాల వినియోగం కట్టడి కోసం toll free number nineteen thirty three. Manas Manas help line nineteen thirty three. నా కరెంట్ అఫైర్స్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.